CMR Jewelry inaugural offer. Flat 9% VA on gold ornaments, 12,500 off on purchase of 1 kg silver.
నమస్కారం, welcome to iDream. నేను మీ సంగీత. ఫిలిం నగర్లోని ఒక భూ వివాదంలో దగ్గుపాటి ఫ్యామిలీ వాళ్లకు పైన కేసు ఫైల్ అయింది. వారు కూడా కోర్టుకు వచ్చి వారి వాదనలు కూడా వినిపించడం జరిగింది. అసలు వారి పైన ఎలాంటి కేసు ఫైల్ అయ్యింది, ఎందుకని కోర్టుకు రావాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి అనే దానిపైన మనం ఒక్కసారి చర్చించే ప్రయత్నం చేద్దాం. ఫిలిం నగర్లో ఒక ప్లేస్లో ఒక అతను హోటల్ నడుపుకుంటూ ఉన్నాడు. అది దగ్గుపాటి rana వాళ్ళకు సంబంధించిన భూమి అన్నట్టు. దాని పక్కనే ఈ హోటల్ అనేది రన్ అవుతూ ఉంది. అయితే అది అక్రమంగా ఉంది అని చెప్పేసి వారు దాన్ని కూల్చివేశారు. ఆ కూల్చివేయడంతో అతను ఏం చేశాడు, వెంటనే అరే నేనే ఓనర్ని, నేను ఎన్నో సంవత్సరాల నుంచి ఇది రన్ చేసుకుంటూ ఉన్నాను, ఇప్పుడు వచ్చి ఇది వాళ్ళది అని చెప్పేసి నా హోటల్ని కూల్చివేశారు అని చెప్పేసి అతను కోర్టును అప్రోచ్ అవ్వడం జరిగింది. కోర్టును అప్రోచ్ అయ్యి ఒక మూడు ప్రధానమైన పాయింట్స్ తోటి అతను కేసు ఫైల్ చేశారు. అదేంటంటే, నా ప్లేస్, నా హోటల్లోకి అక్రమంగా ప్రవేశించారు, దాంతోపాటు నాకు ఈ హోటల్ని మొత్తం కూల్చివేసి ఆస్తి నష్టం కలగజేశారు, అదేవిధంగా అది నాదైనప్పటికీ కూడా అది వారిది అని చెప్పేసి అని అక్రమంగా లాక్కోవాలన్న ప్రయత్నం చేస్తున్నారు అనే దానిపైన ఈ మూడు పాయింట్స్ మీద కూడా అతను కోర్టును అప్రోచ్ అయ్యాడు. అతను పిటిషన్ని ఫైల్ చేశారు. అదేవిధంగా ఎవరైతే దగ్గుపాటి ఫ్యామిలీ ఉందో ఆ ఫ్యామిలీ వాళ్ళకు కూడా నోటీసులు వెళ్ళాయి. వాళ్ళు కూడా వారి తరపు నుంచి అడ్వకేట్ తోటి Nampally court లో రీసెంట్గానే అటెండ్ అవ్వడం జరిగింది. అయితే ఇక్కడ మనము చూసేసుకుంటే అది ఎంతవరకు నిజము అన్నది పడితే ఆరోపణలు కూడా ఎదుర్కోవచ్చు, లేదు అనుకుంటే ఇది ఎక్కడ తేలుతుంది అని అంటే ఎవరి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, అది నిజంగానే వారిదా కాదా అంటే మనకు ఒక ప్రాపర్టీ ఉన్నప్పుడు అది ఎన్ని స్క్వేర్ ఫీట్స్ కానివ్వండి, లేదు అంటే ఎన్ని ఎకరాలు ఎన్ని సెంట్లు అని చెప్పేసి మనం ఓపెన్గా మనకు ఆల్రెడీ ఆ డాక్యుమెంట్స్ అనేవి మన దగ్గర ఉంటాయి కదా. అది నిజంగానే వారి పరిధిలోనే వస్తుందా, లేదు అనుకుంటే అది అతనికి సంబంధించిందేనా, అతని దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయా లేదా అనేది కూడా పూర్తి స్థాయిలో వివరణ అనేది ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది ఈ బోత్ పార్టీస్కి సంబంధించి ఇద్దరు. అయితే ఇప్పుడు Nampally court లో ఈ వ్యక్తితో పాటు దగ్గుపాటి rana గారు, అదేవిధంగా venkatesh గారు, సురేష్ బాబు గారు ముగ్గురు కూడా అటెండ్ అవ్వడం జరిగింది. అటెండ్ అయ్యి వారి వాదనలు కూడా వారి అడ్వకేట్ గారు వినిపించారు. అంటే వారి దగ్గర ఉన్న ఇన్ఫర్మేషన్ అంతా కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇతని ఎవరైతే హోటల్ కూల్చివేసిన తర్వాత నష్టపోయారో ఆ వ్యక్తి కూడా మొత్తం వాదనలు అనేవి వినిపించడం జరిగింది. అయితే ఇది ఇప్పుడు ప్రస్తుతానికి కోర్టు పరిధిలోనే ఉండడం జరిగింది. ఇంకా ఇది మొత్తం పూర్తిగా ఎలాంటి తీర్పు ఇప్పుడే వెలువడే అవకాశాలు లేవు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే ఇది రీసెంట్గానే జరిగింది కాబట్టి ఇప్పుడు ఎవరిది అనేది కూడా చూస్తారు. అదేవిధంగా నిజంగానే కూల్చివేశారా లేదా అనేది జిహెచ్ఎంసీ అధికారుల దగ్గర మొత్తము డేటా అనేది ఉంటుంది. దాంతోపాటు పోలీసులు కూడా అక్కడికి వెళ్ళి చూస్తారు, నిజంగానే కూల్చివేత జరిగిందా లేదా, అక్రమంగానే జరిగిందా, ఇవన్నీ కూడా పూర్తి స్థాయిలో ఇన్ఫర్మేషన్ అనేది కూడా డాక్యుమెంటేషన్లో చేసి కోర్టుకి అధికారులు సబ్మిట్ చేయడం అనేది జరుగుతుంది. అయితే ముఖ్యంగా మనం ఇక్కడ కొన్ని సెక్షన్స్ ఇలాంటి కేసులలో అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇందులో ఐపీసీ సెక్షన్ 420 చీటింగ్, అంటే తనది కాదు అన్నప్పటికీ కూడా ఎవరైనా ప్రాపర్టీ వారిది కాకపోతే లాక్కున్నా కూడా అది 420 చీటింగ్ కేసు కింద రావడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడు కొంతమంది బలవంతంగా ఆ ప్రాపర్టీలోకి ప్రవేశించడం జరుగుతారు. 427 అంటే మొత్తము అంటే దౌర్జన్యంగా లోపలికి వెళ్తూ ఉంటారు అన్నట్టు, వెళ్ళేసి ఏదో చేస్తూ ఉంటారు. ఇంకా ఆస్తి నష్టం కూడా చేశారు కాబట్టి ఇది కూడా మనకి ప్రధానంగా ఇలాంటి భూ వివాదాల కేసులలో కొన్ని సెక్షన్స్ అనేవి అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఐపీసీ సెక్షన్ 420 అంటే చీటింగ్. ఇప్పుడు ఆ ప్రాపర్టీ నాది కాదు అయినా సరే నాది అని చెప్పేసి ఫైట్ చేసి వాళ్ళ దగ్గర నుంచి లాక్కోవాలి అని చెప్పేసి చూస్తాను అనుకోండి, అది చీటింగ్ కేసు కింద కన్సిడర్ చేయబడుతుంది. అదేవిధంగా ఐపీసీ సెక్షన్ 447, ఇప్పుడు ఆ ప్రాపర్టీ నాది కాదు అని తెలిసినా కూడా నేను అందులో దౌర్జన్యంగా వెళ్ళి ఇది నాదే అని చెప్పేసి నేను లాక్కోవడానికి ట్రై చేస్తాను కదండి, అది ఆ సెక్షన్ కింద అట్రాక్ట్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నష్టపరిహారం ఎలా అంటే నష్టం, ఆస్తి నష్టం చేస్తూ ఉంటారు కదా. ఇప్పుడు నేను అక్కడికి వెళ్ళేసి ఏంది ఇది పగలగొట్టేసేయండి, తీసేయండి అని చెప్పేసి మొత్తము వాటిని ఎంత తీసేసామనుకోండి, దాన్ని హోటల్ అంతా కూల్చివేశారు కదా, ఇప్పుడు అది ఆస్తి నష్టం కింద వస్తుంది. అది కూడా ఐపీసీ సెక్షన్ 427 కింద కన్సిడర్ చేయబడుతుంది. ఈ విధంగా ఇలాంటి సెక్షన్స్ అనేవి ఇలాంటి కేసులలో అట్రాక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. అయితే ఇప్పుడు ఎలా అంటే మొత్తం అధికారులు ఇచ్చే రిపోర్ట్ చూస్తారు, అదేవిధంగా డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉన్నాయి అని చూస్తారు, అదేవిధంగా rana వాళ్ళు నిజంగానే వాళ్ళ ప్రాపర్టీలోనే అది ఉందా లేదా అని చెప్పి చూస్తారు. ఇదన్నింటినీ క్యాలిక్యులేషన్ చేసిన తర్వాత బోత్ పార్టీస్కి సంబంధించిన వాదనలు విన్న తర్వాత దీనిపైన మొత్తం తుది తీర్పు అనేది రావడం జరుగుతుంది. అయితే ఇది రీసెంట్గానే జరిగింది, కోర్టులోకి మొన్ననే రీసెంట్గానే బెంచ్ మీదకి రావడం జరిగింది కాబట్టి ఇది చాలా హాట్ టాపిక్గా మారింది. అంటే ఈ మధ్య కాలంలో సెలబ్రిటీస్ ఎక్కువగా కోర్టు కేసులలో పాపము అది నిజమై ఉండొచ్చు, అబద్ధమై ఉండొచ్చు, కానీ వివాదాల్లో మాత్రం చాలా చిక్కుకుంటున్నారు, కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్నారు. అంటే సోషల్ మీడియా కూడా ఎక్కువగా మార్కెట్లో ఉంది కాబట్టి చిన్న ఇష్యూ జరగగానే వాళ్ళు సెలబ్రిటీస్ కాబట్టి పెద్దగా దాన్ని తొందరగా స్పీడ్గా పాస్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు దగ్గుపాటి rana వాళ్ళ ఫ్యామిలీ మీద కూడా ఇలాంటి ఆరోపణలు ఒక గత 2 రోజుల నుంచి సోషల్ మీడియాలో చాలా గట్టిగా హల్చల్ చేస్తూ ఉన్నాయి. అంటే నిజంగానే ఏం జరిగింది, వాళ్ళు నిజంగానే ఆక్రమించారా, నిజంగానే లాక్కున్నారా అని చెప్పేసి. కానీ ఇది మనం డిసైడ్ చేయాల్సింది కాదు, కోర్టు డిసైడ్ చేసింది. ఎందుకంటే కోర్టు పరిధిలోకి వెళ్ళిపోయింది కేసు. ఇతను మొత్తం సెక్షన్స్ అంటే ఏదైతే డాక్యుమెంట్స్ తీసుకున్నాడో, నా దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి అయినా సరే పట్టించుకోలేదు, నేను చెప్పినా వినలేదు, కావాల్సుకొని కూల్చేశారు, కావాలని అక్రమంగా దాన్ని ఆక్రమించుకోవాలనుకుంటున్నారని ఇలాంటి ఆరోపణలు చేశారు కదా. కానీ కోర్టు ఏం చూస్తుందంటే మొత్తం 2 రకాలుగా చూస్తుంది. ఇది ఎలా అంటే సివిల్ కేసు కింద అలాగే క్రిమినల్ కేసు కింద చూస్తుంది. ఎలా అంటే సివిల్ కేసు అని అంటే ఇప్పుడు ఈ బోత్ పార్టీస్లలో ఎవరి దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నాయి, ఎవరి పేరు మీద రిజిస్ట్రేషన్ అయి ఉంది, అదేవిధంగా అది ఎప్పటి నుంచి వెళ్ళి ఉంది, ఎవరి తరపు నుంచి వెళ్ళి వస్తుంది అనేది మొత్తం పూర్తి స్థాయిలో చూస్తారు. ఇంకా క్రిమినల్ కేసులు అనుకోండి, క్రిమినల్ దాని ప్రకారంగా చూస్తేనైతేనేమో ఒకవేళ కనుక వీళ్ళు ఎవరు అక్రమంగా దీంట్లోకి ప్రవేశించాలని ప్రయత్నం చేస్తున్నారు, ఎవరి ప్రాపర్టీ కాకపోయినా కూడా చీటింగ్ చేయాలన్న ప్రయత్నం చేస్తున్నారు అనే దానిపైన కూడా ఈ చర్చలు అనేవి జరుగుతూ ఉంటాయి. దాంతోపాటు ఎప్పుడైతే ఇలాంటి కేసులలో మనము పూర్తి స్థాయిలో బోత్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళు డాక్యుమెంట్స్ అనేవి చాలా క్లియర్గా పెట్టుకోవాలి. క్లియర్గా డాక్యుమెంట్స్ లేకపోతే మాత్రం కంపల్సరిగా మనము కోర్టు ఎప్పుడు కూడా సాక్ష్యాలను పరిగణలోకి తీసుకోవడం జరుగుతుంది. అంతే తప్పించి మీరు చెప్పే మాటలో లేకపోతే ఎమోషనో కన్నీళ్ళో అసలు క్యాలిక్యులేషన్ చేయదు. అసలు నిజంగానే వారి ప్రాపర్టీలోనే ఇతను ఇల్లీగల్గా కట్టుకున్నాడా, లేదు అనుకుంటే నిజంగానే వాళ్ళ ప్రాపర్టీ కాకపోయినా కూడా ఇది అడ్డుగా ఉంది అని చెప్పేసి తీసేశారా, ఇవన్నీ కూడా వాదనలు బోత్ పార్టీస్ నుంచి కూడా కొన్ని రోజుల పాటు కంటిన్యూ అవుతాయి. ఎందుకంటే క్లారిఫికేషన్ రావాలి. ఇప్పుడు ఒకరేమో నాది అంటున్నారు, ఒకరు అసలు మా దాంట్లో అక్రమంగా ఉంది అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. సో ఈ బోత్ పార్టీస్కి సంబంధించిన వాళ్ళలో ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు అనేది మనం ప్రొడ్యూస్ చేసే ఎవిడెన్సెస్లోనే మొత్తం విషయం అంతా కూడా ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఇలాంటివన్నీ జరుగుతున్నాయి. భూవివాదాల్లో కానివ్వండి, తర్వాత చిన్న చిన్న వాటిలలో కానివ్వండి, సెలబ్రిటీస్ ఎక్కువగా ఫేస్ చేస్తున్నారు. అంటే చాలామంది చాలా ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. అది కోర్టు దగ్గరికి వెళ్ళిన తర్వాత కొన్ని ఫేక్ అని తెలుస్తున్నాయి, కొన్ని వాళ్ళు చూపించిన డాక్యుమెంటేషన్లో క్లియర్ కట్గా ఉంటుంది. సో ఈ తరుణంలో ఈ కేసులో కూడా ప్రధానంగా ఆ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఫిలిం నగర్లో ఇది నాదే హోటల్ అయినా సరే అక్రమంగా దగ్గుపాటి ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఆక్రమణ చేస్తున్నారు అనే దానిపైన ఎంతవరకు నిజానిజాలు ఉన్నాయి అనేది ఇంకా కోర్టే తేల్చాల్సిన పరిస్థితి నెలకొని ఉంది ఇక్కడ. ఎందుకంటే వారు కూడా ఎలాంటి తప్పు లేదు కాబట్టి కోర్టుకు వెళ్ళారు. వారి తరపు నుంచి కూడా ఏదైతే దగ్గుపాటి ఫ్యామిలీకి సంబంధించిన వారు rana గారు కానివ్వండి, venkatesh గారు కానివ్వండి, సురేష్ బాబు గారు కానివ్వండి వెళ్ళారు. వారి వాదనలు కూడా క్లియర్గా వినిపించారు. కాబట్టి ఇదంతా క్యాలిక్యులేషన్ చేస్తారు కోర్టు వారు కూడా పూర్తి స్థాయిలో దర్యాప్తు చేసి అధికారులు ఇచ్చే ఏదైతే చెప్పాను కదా, అది నిజంగానే కూల్చివేశారా, అక్రమంగా కూల్చివేశారా, నిజంగానే అతని దగ్గర డాక్యుమెంట్స్ ఉన్నా కూడా వాళ్ళు వినకుండా కూల్చివేశారా, ఇవన్నీ కూడా చేస్తారు. పోలీసులు మొత్తం అక్కడికి వెళ్తారు, మొత్తం చూస్తారు ప్లేస్ని. దాంతోపాటు జిహెచ్ఎంసీ అధికారుల లిస్టులో కూడా ఉంటుంది ఇది కూల్చివేశారా లేదా అని చెప్పేసి అనేది. ఇదన్నింటినీ మొత్తము తీసుకున్న తర్వాత పేపర్గా రికార్డ్గా తీసుకున్న తర్వాతనే కోర్టు అనేది దాన్ని మొత్తం పూర్తి స్థాయిలో విచారణ జరిగిన తర్వాత తుది తీర్పు అనేది వెలువరచడం అనేది జరుగుతుంది. ఇంక కొన్ని రోజులు కంటిన్యూ అవుతుంది. ఏ కేసు అయినా సరే ఇమీడియట్గా స్పాంటేనియస్గా మనకు రిజల్ట్ అనేది రాదు. ఎందుకంటే ఎవరికి కూడా అన్యాయం జరగద్దు అనేది కోర్టు బాగా ఉద్దేశించి నిర్ణయాలు తీసుకుంటుంది కాబట్టి కొంచెం అయితే ప్రొలాంగ్ అయితే కావడం జరుగుతుంది. కానీ ఇది ఎంతవరకు నిజం ఎంతవరకు అబద్ధం అనేది మాత్రం మనం డిసైడ్ అవ్వడానికి మనకు ఎలాంటి రైట్స్ లేవు. అదేవిధంగా ఈ కేసులో ఇలాంటి శిక్షలు పడతాయి అని కూడా మనం చెప్పలేం. ఎందుకంటే కోర్టులో ఉంది కేసు. కోర్టులో ఉన్నప్పుడు మనం ముందుగానే జడ్జిమెంట్ని అనౌన్స్ చేయడానికి మనకు ఎలాంటి రైట్స్ ఉండవు. కాకపోతే సెక్షన్స్ ఎలాంటివి అట్రాక్ట్ అవుతాయి, దానివల్ల ఎలాంటివి ఉంటాయి, మనం డాక్యుమెంట్స్ ఎలాంటి సబ్మిట్ చేయాలి అనేది మాత్రం మనం చెప్పుకోవడానికి ఉంటుంది. కానీ శిక్షలు ఇలా ఉంటుంది, వాళ్ళు ఇన్ని సంవత్సరాల పాటు జైలుకు వెళ్తారు అనేది మాత్రం ఈ కేసులో మనం పూర్తి స్థాయిలో చెప్పడానికి ఎలాంటి ఎలిజిబిలిటీ మనకు లేదు. ఎందుకంటే అది కోర్టే డిసైడ్ చేయాలి. ఇంకా ఎవరైతే జడ్జెస్ ఉంటారో వారు మొత్తం పూర్తి ఇరు వర్గాల వాదనలు విన్న తర్వాతనే, డాక్యుమెంట్స్ చూసిన తర్వాతనే ఎవరిది అని చెప్పేసి వాళ్ళు డిసైడ్ చేయడానికి ఉంటుంది. సో ఈ వీడియో చూస్తున్న వారికి ఎవరికైనా లీగల్గా డౌట్స్ ఉంటే మీ ప్రాబ్లమ్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి సంబంధించిన వీడియో నేను పూర్తి స్థాయిలో చేసి మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాను.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.